ఇంకా ఏ రోల్ అయినా సరే వాడే ముందు ఖచ్చితంగా సీజనింగ్ చేసుకోవాలి కదా, అది ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. సీజనింగ్ చేసే ముందు ఒకసారి రోల్ అంతా కడిగేస్తున్నాను. పైన బాగా దుమ్ముంటుంది కదా, అదంతా పోయేలాగా ఒకసారి కడిగేస్తున్నాను. ముందుగా ఒక గ్లాసుడు బియ్యాన్ని నానబెట్టేసుకున్నాను. చిన్న రోలు అనుకోండి, ఒక్కసారి దాంతో రుబ్బితే సరిపోతుంది. పెద్ద రోలు కాబట్టి 2 సార్లుగా రుబ్బాలి. దానిలో సగం బియ్యం వేసేసుకుని ఒకసారి రుబ్బేస్తున్నాను. రోలు మధ్యలో ఉండే గుంట, ఈ పత్రం చెక్కినప్పుడు సన్నగా షార్ప్గా ఉంటుంది పైన సర్ఫేస్ అంతా, అదంతా కొంచెం సాఫ్ట్ అవ్వాలి. అలా అయ్యేటప్పుడు ఆ చిన్న చిన్న ముక్కలన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి. అవంతా మన ఫుడ్లోకి వెళ్ళకూడదు కాబట్టి ఇలా వాడే ముందు సీజనింగ్ చేస్తారు. తెల్లగా రావాల్సిన బియ్యం ఇలా నల్లగా వస్తుంది. ఆ పైన ఉండే నలుపుదనం అంతా ఈ బియ్యంలోకి వచ్చేస్తుంది. రుబ్బడం అయిపోయిన తర్వాత ఆ బియ్యాన్ని నేను రోల్ అంతా ఒకసారి ఇలా స్క్రబ్ చేసేస్తున్నాను. ఇంకా నీళ్లు పోసి ఒకసారి కడిగేస్తున్నాను. ఒకసారి అయిపోయింది కదా, ఇప్పుడు రెండోసారి మళ్ళీ బియ్యం వేసి రుబ్బుతున్నాను. ఇలా 2 సార్లు బియ్యంతో కడిగేసిన తర్వాత చాలా వరకు నలుపంతా పోతుంది. ఇంకొకసారి నేనేం చేస్తున్నానంటే, నేను ఇంట్లో వాడేది పొట్టు మినపప్పే కదా ఎలాగో, ఈ పప్పు కడిగేటప్పుడు వచ్చే పైన మినప పొట్టుతో కూడా ఒకసారి రుబ్బితే మిగతా నలుపంతా కూడా వచ్చేస్తుంది. అంతా అయిపోయిన తర్వాత తడి లేకుండా ఒకసారి రోల్ అంతా తుడిచేసుకోవాలి. చివరిగా ఇంకొక్కటి చేయాలి. మనకి వంట ఆముదం అనేది దొరుకుతుంది కదా, దాన్ని కొద్దిగా తీసుకుంటున్నాను. ఇలా రోలు మీదే ఒక పక్కకు వేసేసుకుంటున్నాను. దీనిలో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఈ రెండింటినీ కలిపి రోల్ అంతా పూసేసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్. ఈ రోలు మనకి ఎక్కడి నుంచినో మన ఇంటికి వస్తుంది కదా, దాంతో పాటు వచ్చే బ్యాక్టీరియా అంతా ఈ పసుపుతో పోవాలి అని చెప్పి ఇలా పసుపు రాస్తారు. ఇంకా ఆముదం ఎందుకు అంటే ఆముదం రాయిని గట్టిపరుస్తుంది. రోలు మరి బయట ఉండే వస్తువు కదా, ఎండ వాన ఇవన్నీ తగులుతూ ఉంటాయి కదా, అన్నిటికీ ఇది తట్టుకోవాలి. ఇలా ఆముదం పసుపు రాసి ఒక రోజంతా రోల్ని వదిలేయాలి.